Patancheru మండలం muttangi గ్రామ న్యూటౌన్ కాలనీలో నూతన శ్రీ నాగదేవత శివ పంచాయతీ తన సహిత ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన మరియు ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించిన muttangi గ్రామ భక్తులు, ప్రజలు, పెద్దలు అనంతరం మాట్లాడుతూ శుక్రవారం నాగపంచమి పురస్కరించుకొని నాగదేవత శివలింగం, హనుమాన్ ధ్వజస్తంభ విగ్రహ దేవతలను ప్రతిష్ఠించడం, ధ్వజస్తంభం ప్రతిష్టాపన, హోమము, మహాపూజ, పూర్ణాహుతి, మంగళహారతి, తీర్థప్రసాద కార్యక్రమాలు నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో, భజన సంకీర్తనలతో, వివిధ సంస్కృతి నృత్యాలతో, భక్తుల సందడితో మారుమోగిన నాగదేవత ఆలయం ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో నాగదేవత ఆశీర్వాదం ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో muttangi గ్రామ పెద్దలు, ప్రజలు, మహిళలు, వివిధ సంఘాల యువకులు మరియు వివిధ పార్టీ నాయకులు, భక్తులు, అర్చకులు తదితరులు పాల్గొన్నారు.
నాగదేవత సహిత శివ పంచాయత సహిత ఆంజనేయ స్వామి మా ప్రతిష్టా కార్యక్రమం కార్యక్రమం మూడు రోజుల నుంచి దిగ్విజయంగా సాగుతున్నది. ఈరోజు ఆఖరి రోజు, మొన్న బుధవారం నుంచి స్టార్ట్ అయింది. బుధవారము, గురువారము, శుక్రవారము ఈ రోజుతోటి ప్రతిష్టా కార్యక్రమం ముగించుకున్నాము. ఆ నాగదేవ అనుగ్రహంతో, అట్లనే పార్వతీ రాజరాజేశ్వర అనుగ్రహంతో, ముఖ్య ముఖ్య ప్రాణాంజనేయ స్వామి అనుగ్రహంతో ఇక్కడ ఉన్న ముత్తం గ్రామస్తులందరూ, ఈ సర్వలోకం అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుతున్నాము. ఈ సహకరించిన మా ముత్తం గ్రామ ప్రజలు, భక్తులు, యువకులు అందరూ కూడా, మన మా సోదరి సోదరులు అందరూ కూడా ఈ టీవీ ముఖంగా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాము.
ఇది ఒక నాలుగు సంవత్సరాల నుంచి పని నడుస్తుంది. నాలుగు సంవత్సరాల తర్వాత ఇలా ప్రతిష్ట అయింది. ఈ ప్రతిష్టకు గ్రామ పెద్దలు, యువకులు, నాయకులు వచ్చిన వారికి అందరికీ ధన్యవాదాలు. చాలా ఇబ్బందులతో అయింది, అయినా కానీ పూర్తి చేసినాము.